తెలుగు రాష్ట్రాల్లో వరద బాధితులకు సినీ ప్రముఖులు విరాళాలు ప్రకటిస్తున్నారు. ఏపీ, తెలంగాణకు కోటి రూపాయల చొప్పున Prabhas విరాళం ప్రకటించారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి Allu Arjun కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ముంపు ప్రాంతాల ప్రజలు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు వీరంతా. Prabhas చేసిన ట్వీట్ మనం చూస్తూ ఉన్నాము. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి 2 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కు ఇస్తున్నట్టుగా Prabhas తన ఎక్స్ ఖాతాలో చేసిన పోస్ట్ మనం చూస్తూ ఉన్నాము. గత 3-4 రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు భారీ వర్షాలు, వరదల వల్ల ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు, ఎంత నష్టపోయారు, కనీసం తినడానికి తిండి లేక, ఉండడానికి నీడ లేక ఎన్ని కష్టాలు పడుతున్నారో చూపిస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా సినీ ప్రముఖులను కూడా కలిచివేస్తూ ఉన్నాయి. అల్లు అర్జున్ చేసిన ట్వీట్ మనం చూస్తున్నాము. రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళాన్ని ప్రకటించారు టాలీవుడ్ హీరో అల్లు అర్జున్. ఒక్కొక్కరుగా ముందుకు వస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి ఒక్కొక్కరు తమ విరాళాన్ని ప్రకటిస్తూ వస్తున్నారు. అల్లు అర్జున్ రెండు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయల విరాళం ప్రకటించారు.